Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ ఆత్మీయులారా, మీకు అందరికీ Yessaya Krupa paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. మరి దేవుడు మనల్ని ప్రేమించి మరలా ఒక నూతన మరి మాసమును అలాగే నూతన దినాన్ని రెండవ రోజును మనకు అనుగ్రహించాడు కదండి. ఆరు మాసాలు గతించిపోయాయి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో. మన ముందున్న ఇంకా ఆరు ఆరు నెలలు, ఈ ఆరు నెలలు ఆరు నెలలు గతించిపోయాయి, ఇంకా ఆరు నెలలు ఉన్నాయి. ఈ ఆరు నెలలంతా కూడా దేవుడు మనల్ని నడిపించి పోషించి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ఈ నూతన దినాన్ని బట్టి మనం రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రము. ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రము తండ్రి. అయ్యా అయ్యా ప్రభు, రాత్రంతా మాకు మంచి నిద్రనిచ్చి ఈ దినము చూసే భాగ్యాన్ని నాయన మాకు అనుగ్రహించినందుకే స్తోత్రం, స్తోత్రం. అందరం చెప్దామండి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృపా నిత్యముండును, నీ కృపా నిత్య జీవము, నీ కృపా వివరింప నా తరమా యేసయ్యా. నీ కృపా నిత్యముండును, నీ కృపా నిత్య జీవము, నీ కృపా వివరింప నా తరమా యేసయ్యా. స్తోత్రం, హల్లెలూయా. ఈ దినమంతా మీరు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ దేవుడు సఫలం చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము ప్రయాణం చేస్తున్నటువంటి వారిని బట్టి, ఉద్యోగాల నిమిత్తమే కానీ, వ్యాపారాల నిమిత్తమే కానీ, అలాగే స్కూళ్ళకు కాలేజీకి వెళ్తున్నటువంటి బిడ్డలను బట్టి, ఆయా మరి పనుల నిమిత్తం వెళ్తున్నటువంటి బిడ్డలకు దేవుడు ఈ దినమంతా మరి సుఖమైన ప్రయాణమును, క్షేమకరమైన ప్రయాణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి బిడ్డలు బట్టి దేవుడు ఈ సంవత్సరం అంతా దయా కిరీటం వారికి అనుగ్రహించారు కాబట్టి ఈ సంవత్సరము ఉచితమైన కృపచేత నడిపించి ఈ యొక్క హృదయ వారి యొక్క హృదయవాంఛ ఈ సంవత్సరం ఏదైతే మరి వారి యొక్క హృదయవాంఛ కలిగి ఉన్నారో ఆ హృదయవాంఛలు దేవుడు తీర్చున్నట్లుగా, మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఉద్యోగం లేని వారి బిడ్డలకు ఉద్యోగాలు దయచేయనట్లుగా, వివాహం కాని వారికి వివాహాలు ఉన్నట్లుగా, సంతానం లేని వారికి సంతానం దయచేయనట్లుగా, అలాగే మరి సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు దయచేయనట్లుగా, అలాగే అప్పులతో నానా ఇబ్బందులతో మరి సతమతమవుతున్నటువంటి బిడ్డలను బట్టి మరి వీటన్నిటి నిమిత్తము దేవుడు వారి హృదయవాంఛ తీర్చినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాన్ని బట్టి, మరి వారి పరిచయను దేవుడు వారికి ఇచ్చినటువంటి సంఘాలను బట్టి, మరి కుటుంబాలను బట్టి, బిడ్డలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yessaya Krupa paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న బిడ్డలను బట్టి, అలాగే యూట్యూబ్ ఛానల్స్ బట్టి, ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మరి దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ దేవుని మాటలు, వాక్యాలు దీవెనకరంగా ఉన్నట్లుగా, ఈ పరిచయం దేవుడు అంచెలంచెలు హెచ్చించినట్లుగా ఈ దీనదాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరి వందనాలండి. Praise the Lord. మరి దేవుడు ఈ జూలై మాసానికి ఇచ్చిన వాగ్దానం మరి మీకు గుర్తుందండి. మరి దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, మేలు కలుగుటకై దేవుని హస్తము మనకు తోడుగా ఉన్నది. హల్లెలూయా. ఎంత మంచి వాగ్దానం కదండి. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ఈ మాసం అంతా ప్రార్థన చేయండి. కేవలం ఒక్క మాసం అని కాదండి, మరి ప్రతి నెల దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానాలన్నీ కూడా ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఉదయం సాయంకాలం, ఉదయం సాయంకాలం ఈ యొక్క వాగ్దానాలు ఎత్తిపట్టాలండి. మన ప్రార్థనలో తప్పనిసరిగా వాగ్దానాలు ఉండాలి, వాక్యం ఉండాలి. భారంగా మనము ఆ వాగ్దానాలు ఎత్తి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పక కార్యాలు జరిగించునుగాక. సరే అండి, ఈ ఉదయకాల సమయంలో మరి అరుణోదయ ప్రార్థనలో ఈ daily Bread లో దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన, దావీదు రాసిన నూట నలభై ఐదవ కీర్తన పంతొమ్మిదవ చరణం. తన యందు భయభక్తు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. తన యందు భయభక్తు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. చా అందరి కోరికలు ఉంటాయి కదండి, మనుషులు అన్నప్పటికీ అందరి కోరికలు ఉంటాయి. గొప్పవారికి గొప్ప కోరికలు ఉంటాయి, పేదవారికి వారికి తగ్గట్టు వారితో వారికి వారి యొక్క స్థితి తగ్గట్టుగా కోరికలు ఉంటాయి కదండి. చిన్నపిల్లలు మొదలుకొని పండు మరి వృద్ధాపంలో ఉన్నటువంటి వారిని కూడా అడిగినప్పుడు మరి వారు కూడా చెప్తారు కదండి కోరికలు. అందరికీ కోరికలు ఉంటాయి. అయితే అందరి కోరికలు ఉంటాయి కదా, మరి ఆ కోరికలు వారి యొక్క కోరికలు మరి తీర్చబడాలంటే, అవి తీరాలంటే ఏం చేయాలి అంటే ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, తన యందు భయభక్తి గల వారి కోరిక ఆయన తీర్చును. ఎవరి కోరిక తీరుస్తారంట దేవుడు అని అంటే, ఆయన యందు భయభక్తి కలిగిన వారి కోరికలను, ఆయన యందు నిలిచిన వారి యొక్క కోరికలను, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, దేవుని యందు నమ్మకం ఉంచిన వారి యొక్క కోరికలు మాత్రమే దేవుడు నెరవేరుస్తారండి. అయితే ఒక భక్తుడు ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో, దావీదు. ఆయన కూడా ఒక కోరిక ఉంది. ఏంటా కోరిక అని అంటే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపై నన్ను ఎక్కించు ప్రభువా అని అంటున్నాడు. ఒక కొండ ఉంది. అది ఏంటి ఆ కొండ అంటే సీయోను కొండ. ఆ కొండపైన ఏముంది? యెరూషలేము ఉంది. యెరూషలేములో ఏముంది? దేవుని మందిరం ఉంది. అయితే దావీదు కోరిక కలిగి ఉన్నాడు. ఏంటి ఆ కోరిక అని అంటే, ఆ యొక్క కొండ మీదకి వెళ్ళాలి అని. మరి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడంటే ఆయన పరిస్థితి అలా ఉంది. ఆయన ఎవ్వరు పట్టించుకోవట్లేదు, కుటుంబ సభ్యులు పట్టించుకోవట్లేదు, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు, మరి ఎన్నిక లేని వాడుగా ఉన్నాడు, ఎవ్వరు కూడా మరి ఇష్టం లేని వారుగా మరి అతను జీవిస్తూ ఉన్నాడు. అన్న ఆయన మరి ఎక్కువ శాతము అడవిలోనే నివసిస్తూ ఉన్నాడు, జంతువుల మధ్యలో ఉన్నాడు. కాబట్టి ఆయనకు ఒక కోరిక కలిగింది, ఆ కొండ నాకు కనబడుతుంది చూడండి అయ్యా, ఆ కొండ నేను ఎక్కాలి అని ఆ హృదయవాంఛ కలిగి ఉన్నాడండి. అయితే దేవుడు మరి అతను హృదయవాంఛ తీర్చాడంటే తీర్చాడు. అవునండి, తీర్చాడు. మరి గొలియాతు చంపడం బట్టి ఆ గొలియాతును చంపినప్పుడు మరి పౌలు అంతఃపురం తీసుకు వెళ్ళడము, మరి అక్కడ రాజు అవ్వడము, మరి ఆ ప్రజలందరినీ ఇజ్రాయేలును యూదు అందరిని కలిపి మరి నలభై సంవత్సరాలు పరిపాలించాడు, రాజుగా ఉన్నాడు. అతని కోరిక దేవుడు తీర్చాడు. ఎందువల్ల అతని కోరిక తీర్చబడిందంటే దేవుని యందు నిరీక్షణ ఉంచాడు, ఆయన యందు భయభక్తి ఉన్నాడు, ఎప్పుడు దేవుని స్తుతించే మరి వ్యక్తి అని దావీదు. మనం కూడా మన కోరికలు తీర్చ తీర్చబడాలంటే మరి మనం కూడా దేవుని యందు భయభక్తి కలిగి ఉన్నట్లయితే, ఆయన యందు మనము ఉన్నట్లయితే, విశ్వాసం ఉంచినట్లయితే, నమ్మకం ఉంచినట్లయితే దేవుడు తప్పకుండా మన హృదయవాంఛలన్నీ తీర్చును గాక. ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ఎత్తటి ప్రార్థన చేయండి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏదైతే మరి మీ హృదయవాంఛ కలిగి ఉన్నారో మరి మా పిల్లలకు మంచి చదువులు చదివించాలండి, లేదా మంచి వివాహ సంబంధాలు చూసి వివాహాలు చేయించాలని చేయాలండి, లేదా మంచి ఇల్లు కొనుక్కోవాలండి, ఏ హృదయ హృదయవాంఛలు మీకున్నాయో, ఏ కోరికలు ఉన్నాయో ఇదిగో ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మీ హృదయవాంఛలు దేవుడు తీర్చునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, దైవ సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో ప్రభువా మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. తన యందు భయభక్తి గల వారి యొక్క కోరిక ఆయన నెరవేర్చునని వాగ్దానం చేశారు తండ్రి ప్రభువా. ఎవరి కోరిక మీరు నెరవేరుస్తారంటే ఇదిగో మీ యందు భయభక్తి కలిగి ఉంటే, మీ యందు నిరీక్షణ కలిగి ఉంటే, మీ యందు విశ్వాసం కలిగి ఉంటే తప్పకుండా మీరు నాయన మరి కార్యాలు జరిగిస్తారని, వా కోరికలు నెరవేరుస్తారని నాయన మాకు తెలియజేసినందుకే వందనాలు ప్రభువా. ఇది ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియులు మరి ఎంతమంది అయితే వారి యొక్క కోరికలు మీ సన్నిధిలో పెట్టి ప్రార్థిస్తున్నారు ప్రభువా, ప్రతి కోరిక యేసు నామములో తీర్చబడును గాక. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా మీ విశేషమైన కృప కాపుదల మాకందరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా వాక్యం విన్న మీ అందరికీ పరిశుద్ధులకును ప్రభు రాకడ వరకు తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్.